నెల్లూరు నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో ఈరోజు సాయంత్రం వైసిపి నేషనల్ స్పోక్స్ పర్సన్ కనుమూరి రవిచంద్ర రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
రెడీయా? media మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మొన్నటిదాకా మా పార్టీలో ఉండి ప్రస్తుతం కూడా వేరే పార్టీకి పోయినప్పటికీ డిప్యూటీ మేయర్గా కొనసాగుతున్న రూప్ కుమార్ యాదవ్ గారు ప్రెస్ మీట్ అడ్రస్ చేయడం జరిగింది. దాంట్లో ఉన్న అంశాలు ఏంటి అని చూస్తే పెద్ద గొప్ప అంశాలు కాదు, కానీ నారాయణ అని ఏదైతే మన సిటీకి పోటీ చేస్తున్నారో ఆయన ఘనకీర్తి గురించి చాటడానికో, ఆయనకు పనికొచ్చే విధంగా ఆయన మీద వచ్చిన ఆరోపణల గురించి వకాల్తా పుచ్చుకున్నట్టు ఏదైతే మాట్లాడారో దాంట్లో అపసవ్యమైన మాటలు ఎందుకు మాట్లాడారో, ముఖ్యంగా పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు ఈరోజు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సిపి అధ్యక్షుడిగా ఉన్నారు, జిల్లా అధ్యక్షుడు. తనను ఉద్దేశించి తను 1 ఇయర్ బేబీ అని, నీకేం తెలుసు విషయం అని, మీరు అన్నీ రాసుకుని వస్తే కానీ మాట్లాడలేరని, నాకన్నీ నోటి మీదే నాలుగు కోసమే ఉన్నాయని ఏదైతే చెప్పారో సంతోషం. ఎందుకంటే ఆయన్ని మీరు 1 మంత్ బేబీ అన్నారు, అదే 1 ఇయర్ బేబీ అన్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో మీరు 1 మంత్ బేబీ. ముఖ్యంగా మార్చి 2వ తేదీన చేరిన మీరు ఈరోజు ఏప్రిల్ 2వ తేదీ కరెక్ట్గా 1 మంత్ బేబీ. మీరు మాటలు ఎటు బాగా వచ్చు కాబట్టి అవి నారాయణకు ఉపయోగపెట్టాలని ఎందుకు అనుకున్నారో మాకు అర్థం కాదు. కానీ మీరు వెళ్ళింది వేమిరెడ్డి ప్రభాకర్ అన్న అనుచరుడిగా వెళ్ళారు. జగన్ చేసింది ఏం లేకపోయినా 10th class result వచ్చినప్పుడు, ఇంటర్ రిజల్ట్ వచ్చినప్పుడు ర్యాంకులన్నీ తమ కాలేజీలకి స్కూళ్ళకి రాకపోయినా ఎవరికి వస్తే వాళ్ళని తెచ్చి వాళ్ళ ఫోటోలతో 1 1 1 అని ర్యాంకులు ఏదైతే వేసుకుంటాడో అదే విధంగా 5,264 కోట్లతో నెల్లూరు అభివృద్ధిని ఆయన చేశాడని పుస్తకం వేసుకొని ఇంటింటికి పంచి మళ్ళీ ఓట్లు అడగడానికి కార్యకర్తలు లేక సిటీ నియోజకవర్గం మొత్తం కూడా ఆయన విద్యా సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళని డిప్యూట్ చేసుకుని ప్రతి వార్డులో కూడా ఒక్కొక్క టీంని ఏర్పాటు చేసి ఓట్లు అడగడానికి పంపిస్తున్నాడు. అతని దుస్థితి ఇది. పార్టీలు ఎవరైనా మారుతారు, కానీ సిద్ధాంతాల కోసం మారుతారు. గతంలో మీరు పార్టీ మారే రోజు ఒక పత్రికా సమావేశం నిర్వహించినప్పుడు నేను చూసా, పార్టీ మార్పు అవసరం, అనివార్యం, ఖచ్చితంగా అని ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది. సో మీరు చెప్పిన మాటకి స్టిక్ అయినప్పుడు మీ డిప్యూటీ పదవి, డిప్యూటీ మేయర్ పదవి మాత్రం వైఎస్ఆర్సీపీ ద్వారా వచ్చింది కాదా అని అడుగుతుంది. మీరు అవసరం అనివార్యమైనప్పుడు వెళ్ళిపోతే ఆ పదవిని వదిలేయాలి కదా. వెంటనే రిజైన్ చేయండి, డిప్యూటీ మేయర్ పదవికి రిజైన్ చేయండి. కుదిరితే ఆకాశం, లేకపోతే నేల మీద ఉంటానంటూ, గెలిస్తే ఆ పార్టీలో ఉంటా, లేకపోతే మళ్ళీ వస్తానని అనుకొని ఆ పదవి అలాగే పెట్టుకున్నారేమో మాకు తెలియదు. కానీ ఈరోజు జరుగుతున్న నెల్లూరులో ఆట, రాజకీయ ఆట ఏదైతే ఉందో మొత్తం వైఎస్ఆర్సీపీ టీం మెంబర్లే కొంతమంది వేరే టీంగా ఫామ్ అయ్యి ఒకరితో ఒకరు కలబడుతున్నారు. ఒకరితో పుచ్చుకునే వాళ్ళలో నారాయణ లాంటి కార్పొరేట్ రోగులు కాకుండా, I'm repeating this, 2 days ముందు కూడా నేను చెప్పా, నారాయణ అనే వ్యక్తి ఒక కార్పొరేట్ అండ్ ఒక రోగ్. ఒక రోగ్ అని మేము కక్షపూరితంగా అనడంలా, ఒక రోగ్ అని ఎవరు చెప్పారు? ఆయన ఆ స్టాంప్ ఎవరు వేశారు? ఆయన మరదలు ప్రియా వేశారు. నేను కాదు, మా పార్టీ వాళ్ళం కాదు. కాదని ఆయన ఎప్పుడైనా ఖండించాడా? అలాంటి వికృతమైన చేష్టలు నేను చేయలేదని ఏ రోజున చెప్పాడా? మీరు న్యాయంగా ఇవ్వాల్సిన పర్సంటేజ్ ఆఫ్ సీట్లు ఏ రోజైనా ఏ విద్యా సంస్థలైనా ఇచ్చాడా? ఎన్ని విద్యా సంస్థలకు లైసెన్సులు ఉన్నాయి? ఎన్ని విద్యా సంస్థలు అతను నడిపాడు? సమాధానం అతను చెప్పగలడా? ట్యూటోరియల్ స్థాయి నుంచి టీచర్గా ఆయనకు మాటలు బాగా వచ్చు కదా, ఏది ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి. మీరు వకాల్తా పుచ్చుకోవాలనుకుంటే ఆయన పక్కనే కూర్చోండి, లేదు ఎదురు బెదురుగా చర్చిస్తామంటే ఓపెన్ డిబేట్ రమ్మని ఛాలెంజ్ విసురుతా ఉన్నాం. ఖలీల్ బాయ్ కాస్త తక్కువ మాట్లాడతాడని, లేకపోతే పేదవాడని, గెలవలేడని, మీ మిత్రుడంటూనే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారే 30 ఏళ్ళ నుంచి పరిచయం అని రూప్ కుమార్ గారు ఎంతవరకు సబబిది? ఆలోచన చేయండి. మేము వ్యక్తిగత విమర్శలకు దూరంగా ఉండదలుచుకున్నాం. మీరు వ్యక్తిగతంగా టచ్ చేస్తే మేము రోజువారీగా పురాణం చిట్టా మొత్తం బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మా పార్టీ ఇప్పటికే సిద్ధమని అనేక కార్యక్రమాలు చేస్తుంది. దీనికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పదలుచుకున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.